అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన తిరుమల వెంకటేశ్వర స్వామి నిత్యం వేలాది మంది భక్తులు దర్శనం చేసుకుంటారు. స్వామివారికి ఎంతోమంది రాజుల కాడి నుంచి ఇప్పటి వరకు ఎంతోమంది కానుకలు సమర్పించారు. అయితే స్వామివారు వాళ్ళని చూస్తారో లేదో తెలియదు కానీ తిరుపతికి చెందిన పరదాల మణి తయారు చేసిన పరదాలు మాత్రం స్వామివారు నిత్యం చూస్తూనే ఉంటాడు. ఆ పరదాలను తెరిస్తే కానీ స్వామివారికి దర్శనం చేసుకునే భాగ్యం ఉండదు. అటువంటి అదృష్టం తిరుపతికి చెందిన పరదాల మణి తయారు చేసిన ఏవైతే ఉన్నాయో ఆ పరదాలు అన్నీ ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇవే స్వామివారికి వెంకటేశ్వర స్వామి గర్భాలయానికి సంబంధించి ఏదైతే గర్భగుడిలో స్వామివారు నిల్చుకున్న మొదటన సుప్రభాత సేవ కావచ్చు, అర్చన సేవ కావచ్చు, ప్రతి ఒక్క సేవ చేసేటప్పుడు ఏవైతే పరదాలు వేస్తారు స్వామివారికి, అంటే భక్తులకి స్వామివారికి మధ్యన ఒక పరదా ఉంటుంది. ఆ పరదాలు ఇప్పుడు మీకు చూపిస్తున్న ఎక్స్క్లూజివ్గా నేను చూపిస్తున్న మీ దృశ్యాలు మీరు చూడొచ్చు. ఇది ఎందుకంటే స్వామివారు నిత్యం ఈ పరదాల వెనక స్వామివారు ఉంటారు, పరదాలకు ముందు భక్తులు ఉంటారు. అది అభిషేక సేవ కావచ్చు, అర్చన సేవ కావచ్చు, సుప్రభాత సేవ కావచ్చు. ఈ పరదాల వెనక నుంచే స్వామివారు నిత్యం చూస్తూ ఉంటారు. హారతి ఇవ్వాలన్నా, పూజలు చేయాలన్నా, అభిషేకం చేయాలన్నా ఈ స్వామివారికి ప్రతి సేవకి ఈ పరదాలను అయితే వేస్తారనమాట. అటువంటి పరదాలు ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు. ఎందుకంటే ఆ స్వామివారిని దర్శించుకుంటారో లేదో తెలియదు కానీ ఈ పరదాలు చూసుకుంటే కూడా మనకు పుణ్యం వస్తుంది అనేసి చెప్పుకోవచ్చు. మరో మొదటగా గర్భగుడిలోంచి స్వామివారి ముందర ఉండేది మొదటి గడప అంటారు. ఆ మొదటి గడపలో వేసి ప్రధానమైంది ఈ పరదానే. ఈ పరదాలు ఒకసారి చూడొచ్చు, ఎంత అద్భుతంగా తయారు చేశారు అంటే మామిడి తోరణాలు కావచ్చు, అదేవిధంగా దానికి సంబంధించిన మామిడి ఆకులు, అరటి తోరణాలు. ఈ నిత్యం ఆ స్వామివారు నిజంగానే ఈ పునీతుడైనారు అనే చెప్పుకోవచ్చు. ఈ మణి అనే అతను కూడా ఖచ్చితంగా ఆయన ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఇలాంటి అదృష్టం ఆయనకి దక్కదని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్న దృశ్యాలు ఒకసారి చూడొచ్చు, ఎంత అద్భుతంగా అంటే ఈ స్వామివారికి ఏదైతే ఉత్సవమూర్తులకి ఏదైతే అలంకరిస్తారో పచ్చ, కెంపు, అదేవిధంగా ఈ రాళ్ళన్నీ కూడా స్వామివారికి ఉత్సవమూర్తులు ఏ విధంగా ఉంటాయో అదేవిధంగా ఇక్కడ ఈ పరదాలకి సంబంధించిన ఆయన మణి, టైలర్ మణి కూడా ఈయన ఏర్పాటు చేసినట్టు దృశ్యాలు మనకు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఈ అద్భుత దృశ్యాలను మీకు చూపించే ప్రయత్నం మాత్రమే నేను చేస్తున్నాను. మొత్తం కూడా చూడొచ్చు. మొత్తం ఇది వచ్చి స్వామివారి గర్భాలయానికి ముందరుండే నేను చెప్పు అన్నమయ్య ఏదైతే సంకీర్తన పాడాడో, అన్నమయ్య ఆనాడు పాడిన పాటలు మనకు అన్నీ గుర్తుంటాయి. అలాంటిది కూడా స్వామివారికి ఎంతో భక్తి పాత్రుడైన ఆ అన్నమయ్య కూడా ఈ చిత్రం కూడా ఇక్కడ ఈ ఏదైతే ఈ పరదాల్లో కూడా పొందుపరిచాడని చెప్పుకోవచ్చు. మరోపక్క ఇటు చూడిస్తే మళ్ళీ ఇంకోటి వచ్చి రాముల వారి మేడకు సంబంధించి కులశేఖర పడి ఇలా చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా నిత్యం స్వామివారి గర్భాలయంలో ఉండే పరదాలు ఇవి. వీటిని నిజంగా నేను చూపించడం నా అదృష్టం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నాం. ఎందుకంటే స్వామివారి దర్శనం అందరికీ అయ్యేది కాదు. అలాంటిది మీకు ఈ ప్రస్తుతం ఈ టైలర్ మణి ఏదైతే ఉన్నారో ఆయన తయారు చేసిన ఈ పరదాలు మాత్రం నిజంగానే చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ కనిపిస్తున్న ఇతని పేరే పరదాల మణి అనేసి అంటారు. సాధారణ టైలర్గా ఉన్న ఇతను స్వామివారికి ఎంతో నిష్ఠలతో, ఎంతో భక్తితో స్వామి ఆయన చూడకూడదు, ఆయన చూడొచ్చు ఒకసారి మాల ధరించున్నాడు. స్వామివారు వెంకటేశ్వర స్వామి మాల ధరించి ప్రతి సంవత్సరం 4 సార్లు ఈ స్వామివారికి ఈ పరదాలు సమర్పిస్తుంటారు. అది కూడా ఆనివార ఆస్థానము, అదేవిధంగా బ్రహ్మోత్సవాలు, ఈ విధంగా సంవత్సరంలో 4 సార్లు వచ్చే కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం సంబంధించి ముందు రోజు ఈ పరదాలన్నీ కూడా సమర్పించడం ఆనవాయితీగా ఈ పరదాలు మని చేస్తున్నారు. అంటే ప్రస్తుతం ఆయన మాట్లాడించే ప్రయత్నం కూడా చేస్తారు. స్వామి చెప్పండి స్వామి, ఎన్నేళ్ళ నుంచి మీరు ఈ పరదాలు స్వామివారికి సమర్పిస్తున్నారు? ఎలా వచ్చింది మీకు ఈ థాట్, ఎలా వచ్చింది? ఇలాంటి స్వామివారు మీకు ఏ విధంగా ఈ భాగ్యాన్ని కలిగించారు మీరు అంటే?
ఓం నమో వెంకటేశాయ. నేను ఆయన పాదాల దగ్గరే పుట్టి పెరిగాను.
గట్టిగా మాట్లాడు, గట్టిగా చెప్పండి.
బాగా అపురూపమైన భాగ్యము ఈ జన్మ, ఇక్కడే పుట్టాను కాబట్టి నేను కొన్ని కుటుంబం ఆర్థిక వ్యవహారాల్లో నా స్నేహితులంతా గ్రూప్ 1 ఆఫీసర్లు. నేను ఈ టెక్స్టైల్స్ గవర్నమెంట్ షాప్ పెట్టి ఈ స్థాయికి రావడము శ్రీనివాసుడు ఇచ్చిన మహా వరముగా భాగ్యంగా నేను కలిగిస్తున్నాను. ఇలాంటి అపురూపమైన భాగ్యం ఆ రోజుల్లో ఆ ఉన్న వాతావరణానికి ఆ వృత్తిలో రావడం, ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ వృత్తిలో ఆ స్వామికి సేవ చేసే భాగ్యం స్వామి ఆ రోజు నాకు నిర్ణయించాడు. ఇలాంటి సేవ చేసేదానికి సంవత్సరంలో ప్రతి ఏటా 4 సార్లు ఉగాది ఆస్థానం, ఆనివారి ఆస్థానం, సాలకట్ల బ్రహ్మోత్సవము, వైకుంఠ ఏకాదశి, ఈ 4 పర్వదినాల్లో వచ్చే ముఖ్యమైన వచ్చే కోయిల్ ఆళ్వారి తిరుమంజనము, పవిత్రమైన గంగా జలాలు, పసుపు, కుంకుమ, గచ్చల పొడి, పచ్చకర్పూరం లేపనం చేసేసి ఆ గర్భాలయం అంతా లేపనం చేస్తారు. అంటే తెలుగులో గుడి అభిషేకము, ఈ గుడి అభిషేకము అని పేరు. అలాంటి అపురూపమైన కైంకర్యం చేసినాక నూతన పర్వతాలు సమర్పించే అపురూపమైన వరం భాగ్యం దక్కడము శ్రీనివాసుడు నాకు ఇచ్చిన గొప్ప వరముగా భావిస్తున్నాను. స్వామికి ఉప దేవాలయాలు శ్రీనివాస మంగాపురం, రాములవారి గుడి, అట్లే కాళహస్తి.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
28 సంవత్సరాలుగా ప్రతి ఏటా 4 సార్లు అన్ని దేవాలయాలకంతా స్వామికి ఉచితంగా నేను సమర్పిస్తున్నాను.
మొదటగా మీకు ఈ అవకాశం ఎలా వచ్చింది అదొక్కటి చెప్పండి.
ఆ దేవిదేవుడు వరం కోరుకున్నాను, తండ్రి నీ సన్నిధిలో సేవ చేసే భాగ్యం కల్పిస్తావని మానసికంగా ఆ తండ్రిని ఆరాధించేవాడిని. నా బాల్యం నుంచే, నా 5 ఏళ్ళ ప్రాయం నుంచి నా తల్లిదండ్రులు మమ్మల్ని గుడికి తీసుకుని పోయేసి అప్పుడు మహాద్వారకొండ పోవడము రావడము, ఆ స్వామిని ప్రార్థన నాకు మా తల్లి ఆలకించి నాకు ఇలాంటి అపురూపం భాగ్యం కలిగించాడు.
ఇది పరదాల మణి చెప్తున్నాడు. ఈ తిరుపతికి చెందిన సాధారణ పరదాల మణి ఒక టైలర్ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ పరదాల మణి తయారు చేసిన ఈ పరదాలు స్వామివారి గర్భగుడికి ఆనుకొని ఎప్పుడు నిత్యం ఉంటాయి. ఏకాంత సేవ అయిన తర్వాత స్వామి ఈ పరదాలు మణి ఏదైతే తయారు చేశాడో ఆ పరదాలని స్వామివారు వెనక భాగం నుంచి నిత్యం ఈ పరదాలనే చూస్తూ ఉంటారు. అంటే ఎంత అదృష్టవంతుడో ఈ పరదాల మణి మనకు అర్థమవుతుంది. ఆ స్వామివారి అదృష్టం అనేది చాలా మందికి దక్కదు. అలాంటిది పరదాల మణికి మాత్రం ఖచ్చితంగా నాకు ఎంతో అదృష్టం అని చెప్పేసి కూడా ఆ మణి చెప్పే పరిస్థితి కనిపిస్తుంది.